కుటుంబ సభ్యులుగా కూడా పనిచేసి
తర్వాత వస్తారులే.
మనం కూడా ఏంటంటే ఇప్పుడు మనం కూడా భాగస్వామ్యం అవ్వాలి. ఏదో వాళ్ళు తీసుకొస్తున్నారు చేస్తున్నారు మనం చేయటం కాదు. మనం కూడా ఈ సంఘంలో భాగమైనటువంటి, సమాజంలో భాగంగా ఉన్నటువంటి మనం కూడా ఇప్పుడు మనకు సహాయం చేస్తే రేపు ఇతరులకు సహాయం చేయాలనేటటువంటి సామాజికమైనటువంటి పరిస్థితి.
రైస్ రైస్ ఎల్లమ్మా ఎల్లు, ఎదరికెళ్ళు, జరగాలి, ఉండకూడదు.
కమ్యూనిస్ట్ పార్టీ పేద వర్గాల కోసం పనిచేసే పార్టీ, కార్మికుల సమస్యల మీద పనిచేసేటటువంటి పార్టీ. అందుకని కార్మికులుగా ఉన్నటువంటి వారు మీరందరూ కష్టాల్లో ఉన్నారు కాబట్టి వాలంటీర్లు సహాయం తీసుకొని మరి ఆదివారం నుంచి ఈ రోజు వరకు భోజనాల కార్యక్రమం నిర్వహిస్తాం మీ అందరూ చూస్తున్నారు. రేపు ఇప్పుడు ఎండలు వచ్చి కొద్దిగా గొప్ప కొంత ఖాళీ చేయి కూడా తీసుకునే పరిస్థితి వచ్చింది కాబట్టి ఇప్పటి నుంచి చేయాల్సింది ఏంటంటే, మేము మీరు కూడా సహకరించాల్సింది ఏంటంటే, ప్రభుత్వం మనకి ఎట్లయితే నష్టపోయామో నష్టపరిహారం, కుటుంబంలో ఉన్నటువంటి నష్టపోయినటువంటి అనేక సామాన్లు ఉన్నాయి. మనం నష్టపోయినటువంటి దానికి 100కి 100% మనకు న్యాయం చేయలేరు. కానీ మనకు ప్రభుత్వపక్షంగా ప్రభుత్వం సహాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. అందుకని ప్రభుత్వం కూడా సక్రమైనటువంటి సర్వే చేసి నిజమైన కుటుంబాలు, నష్టపోయిన కుటుంబాలు, ఆ కుటుంబాల్లో ఏమేమి వస్తువులు పోయినాయి అనే దాన్ని కూడా సర్వే చేసి కరెక్ట్ తీసుకొని నష్టపోయిన కుటుంబాలకి ఇవ్వాలని, అలాగే మనకి ఇల్లు ఏర్పడి ఎలమల కుదురు దాకా గోడ వారు కట్టేసి ఎలమల కుదురు దాకా ఆగింది. దీనికి సంబంధించి చోడవరం దాకా పోయినసారి చంద్రబాబు నాయుడు గారు కూడా చోడవరం దాకా మేము గోడ కడతామని, చెక్ డ్యాం కడతామని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. మరి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా ఈ మొత్తం చోడవరం దాకా ఈ గోడ కట్టి చెక్ డ్యాం కడతామని చెప్పారు. అనేక సర్వేలు, అనేక కేంద్ర రాష్ట్ర గవర్నమెంట్ ఆఫీసర్లు వచ్చి చెక్ చేసుకొని వెళ్ళారు, కానీ బిగిన్ చేయలే. దీన్ని మనం ఆచరణ రూపంలో రావాలంటే ఎవరైతే నష్టపోయేటటువంటి ప్రజలు ఉన్నామో, ఎవరైతే ఇల్లుపై మునిగిపోయినటువంటి ప్రజలు ఉన్నామో వాళ్ళందరూ కూడా జనాభాలో మనకి జనబలమైనా ఉండాలి, డబ్బు బలమైనా ఉండాలి. జనబలంతోనే ఏదైనా సాధించుకోగలుగుతాం, డబ్బు బలంతో సాధించుకోలేము. ఎందుకనంటే డబ్బు అందరి దగ్గర ఉండదు, కొంతమంది దగ్గరే ఉంటది. మనం రెక్కాడితే డొక్కాడినటువంటి మధ్య తరగతి వాళ్ళం. అందుకని రేపు భవిష్యత్తులో సిపిఎం పార్టీ మీకు అండగా ఉంటది. ఈ గోడ శాశ్వతంగా చోడవరం దాకా నిర్మాణం చేయటానికి యుద్ధ ప్రాతిపదిక మీద నిన్న కేంద్ర బృందం కూడా వచ్చింది. ఢిల్లీ నుంచి మినిస్టరు, అక్కడ ఉన్నటువంటి ఢిల్లీలో ఆఫీసర్లు నిన్న బృందం వచ్చారు. ఇక్కడ మన అక్కడ యలమల కుదురు నుంచి చూసుకుంటా వెళ్ళారు. మీ అందరి తరపున కూడా ఇక్కడ ఉన్నటువంటి కష్టాలని, సమస్యలు ఒక అర్జీ రూపంలో రాసి మన వెంకటేష్ కూడా వచ్చాడు అక్కడ.
పులపాక వంతెన దగ్గర అక్కడ ఆగారు. అక్కడ మన సమస్యలన్నీ కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వెంటనే యుద్ధ ప్రాతిపదిక మీద గోడ కట్టాలి. ఇక్కడ ఉన్నటువంటి నష్టపోయిన కుటుంబాలందరికీ నష్టపరిహారం ఇవ్వాలి. వీళ్ళకి రక్షణ కల్పించాలి. రక్షణ అంటే ప్రధానమైనటువంటి రక్షణ అంటే గోడ కడతాం తప్పితే వేరే మార్గం లేదు. దీని మీద గట్టిగా మేము అందరినీ కలుపుకొని భారీ ఎత్తున చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, అలాగే ఢిల్లీ దగ్గరికి కూడా వెళ్ళేటటువంటి ఛానల్ కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నవి. అందుకని అమ్మ అడగంది అన్నం పట్టదన్నట్టు పోరాడందే ఏ సమస్య పరిష్కారం కాదు. అందుకని మనం అర్జీలు ఇస్తాము, తర్వాత అందరూ కలిసి అధికారులు నిలదీస్తాం. ఆ రకంగా రాబోయే రోజుల్లో
గిన్నెలు లేవు, గిన్నెలు లేవు.
మేము
గిన్నెలు లేవు. పట్టుకో అన్నా.
అందరి తరపున నా కుటుంబాలు కూడా.